नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज सीपीएम पार्टी की जानिब से जम्मी चट्टू से लेकर कदीम शहर में एक पैदल दौरे का इनेकाद अमल में लाया गया। इस मौके पर सीएए कानून की खिलाफ वर्जी की गई। इस मौके पर सीपीएम ने मुतालबा किया कि सीएए कानून को फौरी तौर पर रद्द किया जाए। इस मौके पर उन्होंने कहा कि बीजेपी जानबूझकर इस तरीके के कानून बना रही है जिससे हिंदू मुस्लिम इत्तेहाद में तफरका पैदा हो। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। इस मौके पर गौस देसाई के अलावा दीगर अहम सीपीएम के कायदीन ने खिताब किया।
నిరంకుశ బీజేపీ యొక్క తీసుకొచ్చిన సీఏఏ చట్టాన్ని రద్దు చేయాలి. సీఏఏ చట్టాన్ని, బీజేపీ వచ్చిన సీఏఏ చట్టాన్ని, మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న బీజేపీ తీసుకొచ్చే సీఏఏ చట్టాన్ని రద్దు చేయాలి. సీఏఏ చట్టాన్ని, ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తున్న సీఏఏ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. సీఏఏ చట్టాన్ని వెంటనే, ప్రజల మధ్య విధ్వంసం సృష్టిస్తున్న సీఏఏ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. సీఏఏ చట్టాన్ని వెంటనే.
सीए कानून को, अकलियतों को नुकसान करने वाला सीए कानून को, अकलियतों को नुकसान करने वाला सीए कानून को रद्द करो। बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, कानून को रद्द करो, सीए कानून को, अकलियतों को नुकसान करने वाला सीए कानून को, अकलियतों को नुकसान करने वाला सीए कानून को। सीपीएम सीपीएम వారికి హక్కు లేకుండా చేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఈవేళ అమెరికాలో తో సహా ప్రపంచంలో ఏ దేశమైనా ఒక ఐదు సంవత్సరాలు శాశ్వతంగా అక్కడ ఉన్నారంటే అక్కడ పౌరసత్వం వచ్చే అవకాశం ఉంది. మనం అమెరికాలో చూసాం, గ్రీన్ కార్డు ఇస్తారు. వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు ఎవరైనా అక్కడ ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా గ్రీన్ కార్డు వచ్చే అవకాశం ఉంది. కానీ భారతదేశంలో మత ప్రాతిపదికమైన నువ్వు ఫలానా ఫలానా మతం వాడు అయితేనే భారతదేశంలో పౌరసత్వం తీసుకునే హక్కు నీకుంది. నువ్వు క్రిస్టియన్ మైనార్టీ కానీ ముస్లిం మైనార్టీ ఉంటే నీకు ఆ రక హక్కు లేదనే పద్ధతుల్లో ఈరోజు ఈ చట్టాన్ని తీసుకురావడం చాలా దుర్మార్గమైన అంశం. రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొస్తే చాలా పెద్ద ఎత్తున ప్రజలు తిరుగుబాటు చేసి ఆ రోజు దాన్ని వెనక్కి నెట్టగలిగినాం. మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, ఎన్నికల్లో కొంతమంది ఓట్లను రాబట్టడం కోసం ఈరోజు మళ్ళీ సీఏఏ చట్టాన్ని అమలు చేస్తాం. ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే అమలు చేయాలని హుకుం జారీ చేసే పద్ధతి ఈరోజు కేంద్రంలోని ప్రభుత్వం చూస్తూ ఉంది. మేము ప్రజానికాన్ని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి రాజకీయ పార్టీ బాధ్యత ప్రజలందరినీ ఐక్యపరచడం, మత సామరస్యాన్ని కాపాడడం, కులాలు మతాలతో అతీతంగా అందరు కూడా సామరస్యంగా ఉండాలని కోరుకోవడం ప్రతి రాజకీయ పార్టీ యొక్క బాధ్యత. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తీసుకొచ్చే ఈ చట్టాలను గుడ్డిగా గంగిరెద్దులాగా తల ఊపి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం కానీ, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ జగన్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా నోరు మెదపడం లేదంటే సీఏకు మద్దతు ఇస్తున్నారా, సీఏను వ్యతిరేకిస్తున్నారా బహిరంగంగా ప్రకటించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము సిపిఎం పార్టీగా గర్వంగా చెప్తున్నాం, ఈ దేశంలో మొట్టమొదటి రాష్ట్రం కేరళ రాష్ట్రం సిపిఎం పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం ఉంది.
మా రాష్ట్రంలో CAA చట్టాన్ని అమలు చేయమని చెప్పి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ప్రకటించిన రాష్ట్రం ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది సిపిఎం పార్టీ పాలనలో ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మేము కోరుతా ఉన్నాం, నిజంగా మైనార్టీ ఓట్లు నీకు కావాలంటే మైనార్టీలు నావాలని చెప్పి చెప్తున్నావు కదా, మరి CAA చట్టానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయి, ఇంకా రెండు రోజులు టైం ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆరకా చేయలేదంటే నువ్వు మైనార్టీ వ్యతిరేకి అని చెప్పేసి భావించాల్సిన పరిస్థితి వస్తుంది. అదే కాదు, తెలుగుదేశం కూడా చంద్రబాబు ప్రకటించాలా? ప్రకటించే శక్తి లేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీగా బీజేపీ వల్ల పోయి కూర్చున్నాడు, తన కాళ్ళు చేతులు బీజేపీ చెంతలో పెట్టాడు. అందుకోసం మైనార్టీ ప్రజలారా గమనించండి, రేపు CAA చట్టం అమలైతే భారతదేశంలో ఎలాంటి పరిస్థితి వస్తుందో ఆలోచించమని కోరుతా ఉన్నాం.